ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు వస్తున్నాయని, అవంతా మా యొక్క టాలెంట్ను బట్టి, మా మీద నమ్మకంతో, మా కూటమి మీద ఉన్నటువంటి ఒక రకమైనటువంటి నమ్మకంతో పెద్ద పెద్ద కంపెనీలు ఇక్కడికి వస్తున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రకటిస్తున్నారు. చాలా మంచిది. రాష్ట్రానికి పారిశ్రామికంగా ఎంతైనా అభివృద్ధి చెందితే IT పరంగా కూడా చాలా మంచిది, కాదని ఎవరు అనట్లే. కానీ వచ్చేటువంటి సంస్థలను మీరు ఏం చేస్తున్నారు? ఇప్పుడు వచ్చినటువంటి టీసీఎస్ను కానీ, లూలు మాల్ కానీ ఇవన్నీ వైజాగ్లోనే పెడతామంటున్నారు. వైజాగ్లో ఎందుకు? అమరావతిలో పెట్టచ్చు కదా. అదేవిధంగా రీసెంట్గా నిన్న చంద్రబాబు నాయుడు గారు Google తో ఒప్పందం జరిగింది, Google ను తీసుకుపోయి అమరావతిలో కాకుండా విశాఖపట్నంలో పెడతామంటున్నారు. ఎందుకు అమరావతిలో పెట్టట్లేదు? ఇక్కడ మాకు అర్థం కాని ఒక విషయం ఏంటంటే, మీరు IT కంపెనీలు కానీ పెద్ద పెద్ద కార్పొరేట్ దిగ్గజాలను కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు ఇక్కడ డెవలప్ కావాలంటే అమరావతి అనేది రాజధానిగా ఇక్కడ స్టార్ట్ చేయొచ్చు కదా, ఎందుకు పెట్టట్లేదు మీరు? ఆల్రెడీ విశాఖపట్నంలో చాలా కంపెనీలు ఉంటాయి, సరే అక్కడే వద్దని కాదు, ఒకవేళ దాని వెసులుబాటు పెట్టుకోవచ్చు అక్కడ ఉన్నటువంటి వనరులు బట్టి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు బట్టి. కానీ కొన్నింటిని ఎక్కడ పెట్టినా సమస్య ఏం లేదు కదా. ఇప్పుడు మీరు Google ను మెయిన్గా తీసుకుంటే అమరావతిలో ఎందుకు పెట్టట్లేదు? మీరు మీ చేతిలో అధికారం ఉన్నప్పుడు ఇలాంటి సంస్థలను తీసుకుపోయి వైజాగ్లో పెట్టి పొరపాటున రేపు మీరు మళ్ళీ అధికారంగా కోల్పోతే, మళ్ళీ గత ఎవరన్నా అధికారం లేకొచ్చి మీరు మళ్ళీ వచ్చిన వాళ్ళు అమరావతి పాడు చేసిన, రాజధాని నాశనం చేసినారని ఇలాంటి మాటలు ఎందుకు? ఇప్పుడు మీ చేతిలో అధికారం ఉంది, మీ హ్యాండ్ ఓవర్లోనే ఇవన్నీ వస్తున్నాయి కదా, Google తెచ్చి అమరావతిలో పెట్టండి, ఎందుకు పెట్టట్లేదు? ఎందుకు పెట్టట్లేదు అంటే మాకు ఒకటే అర్థమైంది, అక్కడ వచ్చి అమరావతిలో ఎవరన్నా కంపెనీ పెట్టాలని చూసినప్పుడు అక్కడ పొలాలు తప్పక ఏమీ లేవు, ఏదో కొన్ని కార్యాలయాలు ఉన్నాయి. వాటిని చూసి ఎవరు ఇక్కడ పెట్టుబడులు పెడతారనేది అందరికీ డౌటే, మీతో పాటు మాకు డౌటే. కంపెనీలు పెట్టేవాళ్ళు ఎవరు పెట్టరు ఆడ, ఎందుకంటే ఎటువంటి సిటీ లేదు. కానీ అటు అనుకుంటా పోతే అసలు ఎప్పుడు ఆడ సిటీ స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు కంపెనీలు వచ్చి పెడతారు, ఎప్పుడు మీరు అన్నటువంటి ప్రపంచ రాజధాని అనేది స్టార్ట్ అవుతుంది అంటే ఇంత కాలం గడుపుకుంటా మాటలు మాట్లాడుకుంటా పోదాం అనుకుంటున్నారా? ఇప్పుడు మీరు ఎంతో అనుభవజ్ఞులు, మీరు విజన్ ఉన్నోళ్ళు, మేము మీ మీద నమ్మకం చాలా బాగుంది, మిమ్మల్ని చూసి పారిశ్రామికవేత్త, ప్రపంచంలో ఉన్న పారిశ్రామికవేత్తలందరూ పరిగెత్తా ఉండరు. ఎందుకు ఈడ అమరావతిలో పెట్టట్లేదు? అమరావతిలో పెట్టండి, వాళ్ళకి కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు కల్పించండి. ఇప్పుడు విజయవాడ, గుంటూరు దగ్గరగా ఉన్నాయి, మీరు ఎట్టా బుల్లెట్ ట్రైన్ వేస్తామంటున్నారు కదా, వాళ్ళు కార్యాలయాలు పనిచేసుకుని వాళ్ళ టైం అయిపోతే బుల్లెట్ ట్రైన్లో విజయవాడలోను గుంటూరులోను దిగి తర్వాత మళ్ళీ ఉదయాన్నే వచ్చేస్తారు బుల్లెట్ ట్రైన్లో.
మీరే చెప్పారు కదా సార్, బుల్లెట్ ట్రైన్ రాబోతుంది జపాన్ నుంచి, చైనా నుంచి, కొరియా నుంచి అని. మేము అనేది ఏంటంటే మంచిదే తేండి, మేమేం జోక్ కూడా కాదు, సీరియస్గా చెప్తున్నాం. ఇప్పుడు ఈ Google ను మీరు అమరావతిలో స్టార్ట్ చేసి ఆ అమరావతికి ఒక అనుసంధానించి ఇటు విజయవాడ నుంచి, గుంటూరు నుంచి బుల్లెట్ ట్రైన్స్ పెట్టండి. అక్కడ ఆఫీసులో పనిచేసే వాళ్ళందరూ కూడా వాళ్ళ టైం వేస్ట్ కాకుండా 10 నిమిషాల్లో అక్కడికి ఇక్కడ తిరగలుగుతారు కదా. అలాంటి ఆలోచన మీరు ఎందుకు చేయడం లేదు? ఇప్పుడు మీ చేతుల్లో అధికారంలో ఉన్నప్పుడు ఎవరి గురించో మళ్ళీ మన తప్పులు ఎత్తకుండా, మళ్ళీ ఎవరి మీద మనం నిందలు మోపకుండా, అధికారం మీ చేతులు ఉంది కాబట్టి ఇప్పుడు పెట్టండి సార్. అంతకంటే ముందు మీ హెరిటేజ్ పెట్టండి, అంతకంటే ముందు ABN, TV5, ఈటీవీకి సంబంధించిన సంస్థలు పెట్టండి. ఇవన్నీ ఉంటే కదా ఎవరైనా వచ్చి చూసి పెట్టేది. ఏమి లేకుండా ఉత్త ప్రభుత్వ కార్యాలయాలు కట్టుకుంటా పోయి అమరావతి మీరేమో అధికారంలో ఉన్నప్పుడు, అదే నిన్న ఆంజనేయులు గారు మాట్లాడుతున్నారు, చీఫ్ విప్ గారు, ఈ 6 నెలల్లోనే అమరావతిని అద్భుతంగా అభివృద్ధి చేసినామంటున్నారు. మాకు అర్థం కాలేదు, మరి అంత అభివృద్ధి చేసిన అమరావతిలో ఈ Google ఎందుకు పెట్టడం లేదు? అసలు ఎవరు ఎందుకు రావడం లేదు? ఎవరు వచ్చినా కూడా అందరూ విశాఖపట్నం ఎందుకు ప్రిఫర్ చేస్తున్నారు? అంటే ఉత్త మాటలేనా? అంత బూటకపు మాటలేనా? అరచేతుల స్వర్గాలు చూపించాలని ఉండరా? మీకు మీడియా ఉంది కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టు రాసుకోవాలనుకుంటున్నారా? ఎందుకు సార్ ఏయన్నా కార్యాచరణగా ఉండేటువంటివి మాట్లాడండి. ఉత్త మాటలు మాట్లాడుకొని వస్తున్నాయి, మేము కాదనలే. టీసీఎస్ వచ్చింది, Google వచ్చింది, లూలు వచ్చింది, వాటిని అమరావతిలో పెట్టండి సార్. అమరావతిలో పెడితే రాజధాని అభివృద్ధి అవుతుంది, దాన్ని చూసి ఇంకా డెవలప్ అవుతుంది, మీరు కోరుకున్న ప్రపంచ రాజధాని తొందరలో రెడీ అవుతుంది. ఇట్లా పోతే అది కనీసం ఒక 1000 సంవత్సరాలు పడుతుంది మనం అనుకున్న రాజధాని కావాలంటే. ఆ 1000 సంవత్సరాల తర్వాత ఎవడు ఉంటాడో ఎవడు పోతాడో 10 తర్వాత గురించి మనం మాట్లాడాలంటే మీరు విజన్ 2047 అంటున్నారు, 1000 సంవత్సరాల గురించి చెప్పడం లేదు కదా. అధికారం లేనప్పుడు మాత్రం అప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళ మీద మీ చేత కాదు, మిమ్మల్ని చూసి ఎవరు పెట్టుబడులు పెట్టరు, మిమ్మల్ని చూసి అందరూ పరిగెత్తరు అంటున్నారు. ఇప్పుడు మిమ్మల్ని చూసి వచ్చారు కదా, అమరావతిలో పెట్టండి బ్రహ్మాండంగా. అలాంటివి చేయరు. ఎవరు మనం నిందలేయడం మాత్రం బ్రహ్మాండంగా చేస్తారు. ఒకసారి ఆలోచించుకోండి సార్, బాగా కూర్చొని ఎందుకు మనం అమరావతిలో తేలేకపోతున్నాం, ఇక్కడున్న ఇబ్బందులు లేదు, ఈ ఇబ్బందులు మనం ఏ విధంగా అధిగమించగలుగుతాం, కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడండి, కంపెనీ వాళ్ళతో మాట్లాడండి, ఇబ్బందులు అధిగమించవచ్చు. వాళ్ళకి ఏం కావాలి? మామూలుగా స్థలం కావాలి, ఎటు ఇస్తారు, ఇబ్బంది ఏం లేదు. నీళ్లు కావాలి, ఎటు వస్తాయి, కరెంటు కావాలి వస్తుంది, ఇంకా రవాణే కదా, ఎట్ట బుల్లెట్ ట్రైన్లు తెచ్చుండ్రు, వాటి ద్వారా వచ్చేస్తారు, ఇంక ఇబ్బంది ఏముంది? ఒకసారి ఆలోచించుకోండి. కొన్నన్నా కంపెనీలు పెడితేనే ఆడ రాజధాని హంగు ఉంటుంది. ఏం లేకుండా మీరు ఆ రోడ్ల పక్కన ఉండే చెట్లు కొట్టుకుంటా, ఆ పాడుపడినటువంటి కార్యాలు రిపేర్ చేసుకుంటా ఇదే రాజధాని అనుకొని మీ కాలం అయిపోయిన తర్వాత మళ్ళీ మీరు ప్రతిపక్షంలో కూర్చున్నప్పుడు ఇంకా మా ఉన్నప్పుడు బ్రహ్మాండంగా ఉన్నది, మళ్ళీ వీళ్ళు వచ్చి నాశనం చేశారనేటువంటి అవకాశం ఇంకో పని ఇవ్వద్దు. దయచేసి మరి ఆలోచించుకోండి.